రెండవ విడత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమం సందర్భంగా sullurpeta MLA Nelavala విజయశ్రీతో కలిసి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ వరి నాట్లు వేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు పరుస్తున్న రెండవ విడత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్లో భాగంగా తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం చిన్న చావలి గ్రామం దగ్గర ఏర్పాటు చేసిన రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో రైతులు స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీతో కలిసి కలెక్టర్ RNR 15048 రకం వరి నాట్లను నాటారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రైతులతో మాట్లాడుతూ రైతులు సాగు చేస్తున్న పంట వివరాలు, తగు సమయంలో ఎరువులు అందుతున్నాయా లేదా అనే విషయాలను అడిగి తెలుసుకున్నారు. అలాగే వరి నాట్లకు ఖర్చు వివరాలు తెలుసుకుని పంటకు మందులను డ్రోన్ ద్వారా పిచికారీ చేస్తే రైతులకు ఆర్థిక భారం తగ్గుతుందన్నారు. డ్రోన్లను రైతులు సద్వినియోగం చేసుకోవాలని రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో Sullurpeta RDO Kiranmayi, Naidupeta agriculture market chairman Praveen, agriculture JD Prasadarao, మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం, వ్యవసాయ శాఖ అధికారులు, తహసీల్దార్, స్థానిక ప్రజాప్రతినిధులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఒక మంచి పర్వదినాన రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీ ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి జమ చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిందే, అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రభుత్వం 20,000 రూపాయలు 3 విడతల్లో ప్రతి ఒక్కరి ఖాతాలకి జమ చేస్తుంది. దాంట్లో భాగంగానే మొదటి విడత డబ్బులు మొన్న ఖరీఫ్ సాగులప్పుడు 7,000 రూపాయలు మీ ఖాతాల్లోకి వచ్చినాయా రాలేదా? ఎవరెవరికి వచ్చాయి? రాని వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళది ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వలన, లేదంటే మీ ఖాతాలు మీ తల్లిదండ్రుల పేర్లు భూములు ఉంటాయి, అది మీరు మీ పేరు మీద కానీ మీ ఇంట్లో వాళ్ళ పేరు మీద కానీ మార్చుకోకపోతే ఆ ఇబ్బందులు ఉంటాయి. అది తప్ప ఊర్లో అందరికి కూడా రావడం జరిగింది. ఈరోజు రెండో విడత డబ్బులు మనకి 7,000 రూపాయలు ఈరోజు ప్రభుత్వం మీ అందరి ఖాతాల్లోకి జమ చేస్తుంది. దీన్ని కలుపుకొని 20,000కు గాను ఈ రోజుతో కలుపుకొని 14,000 రూపాయలు ఈ రోజుతో వస్తుంది. మిగతా 6,000 రూపాయలు మూడో విడత కింద ప్రభుత్వం సంక్రాంతికి తర్వాత ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ గుర్తుంచుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ రైతుల సంక్షేమమే ధ్యేయంగా 20,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క రైతుకు కూడా అందజేస్తుంది.
దానికి సంబంధించి ఈరోజు మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. అదేవిధంగా కేవలం రైతుల సంక్షేమం కోసం డబ్బులు ఒకటే కాదు, ఇంకా ఎన్నో పథకాలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఈరోజు చూసుకుంటే యూరియా పక్క రాష్ట్రాల్లో చాలా ఇబ్బందికర పరిస్థితులు. మన జిల్లాలో యూరియా ఎక్కడ కూడా చిన్న సమస్య కూడా రాకుండా ప్రతి ఒక్క రైతుకి ఎకరాకి 3 బస్తాల చొప్పున మనము యూరియా అందజేయడం జరుగుతుంది. ఇప్పటికే జిల్లాలో 20,000 మెట్రిక్ టన్నులకు గాను 12,500 మెట్రిక్ టన్నులు యూరియా ఆల్రెడీ రైతులందరికీ ఇవ్వడం జరిగింది. ఇంకా మిగులు మా దగ్గరే రైతు సేవా కేంద్రాల్లో కానీ ప్రైవేట్ షాపుల్లో కానీ 7,500 టన్నుల యూరియా ఇంకా అందుబాటులో ఉంది. మళ్ళీ 2 వారాలకు ఒకసారి ప్రభుత్వం నుంచి యూరియా మనకు వస్తుంది. ఇక్కడ రైతులందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడ కూడా ఎవరు యూరియా లేదు, ఇది లేదు, గొడవ చేద్దాం, ఆందోళన చెందాం, ఇట్లాంటి అవసరమే లేదు. ప్రతి ఒక్క రైతుకి, మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఒక్క రైతుకి ఎకరానికి 3 బస్తాల లెక్కన యూరియా ఖచ్చితంగా ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. కనుక ఎవ్వరు కూడా రైతులు ఆందోళన పొందాల్సిన అవసరమే లేదు. ఇక్కడే కాదు, నాయుడుపేటలోనే కాదు, జిల్లా రైతులు కూడా ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇంకోటి మీరు చూసుకుంటే రైతులందరికీ కూడా ఈరోజు కింద మీరు చూశారు డ్రోన్లు. ఆ డ్రోన్ ఆపరేటర్తో మాట్లాడడం జరిగింది. మామూలుగా ఎకరాకి మందులు కొట్టాలంటే సుమారుగా రోజుకి 600 నుంచి 800 రూపాయలు కూలీ అవుతుంది. మహా అయితే ఎకరా ఒక రోజులో 4-5 ఎకరాలు 6 ఎకరాలు కొడతాడు. కానీ డ్రోన్ ద్వారా సుమారుగా 30 ఎకరాలు ఒకే రోజులో కొడతారు. ఎకరాకి కేవలం 6 నిమిషంలోనే కొడతారు. డ్రోన్ ఆపరేట్ చేయడం వల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగవు. ఎందుకంటే మామూలుగా యూరియా కొట్టేటప్పుడు చాలా అతను పీలుస్తూ ఉంటాడు, అతనికి కూడా ఆరోగ్యపరమైన సమస్యలు. అదేవిధంగా ఎకరానికి 350 రూపాయలు మాత్రమే డ్రోన్ వల్ల అవుతుంది. ఆల్రెడీ రాష్ట్రంలోనే అత్యధికంగా డ్రోన్లు మన జిల్లాలోనే రైతులందరికీ ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి, ఆ డ్రోన్ వాళ్ళతో మాట్లాడండి. మీ భూమి కూడా ఈసారి మందులు పిచికారి డ్రోన్ ద్వారా ఒకసారి ట్రై చేయండి. మీకు గనక తక్కువ ఖర్చు అయితే వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ డ్రోన్లు ఇచ్చే పరిస్థితి. ఇట్లా మళ్ళీ చూసుకుంటే మొన్న ఎండాకాలంలో పచ్చి రొట్టె ఇదంతా కూడా అందరికీ పంపిణీ చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క రైతుకు అడిగినంత మేరకు మనము పచ్చి రొట్టె అంతా ఇచ్చాం. తద్వారా భూసారం కూడా పెరిగే పరిస్థితి. అదేవిధంగా ఎరువులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ మనం చూసుకున్నట్టయితే ఈ మన అదృష్టం ఇంకోటి, గత సంవత్సరం ఈ సంవత్సరం పుష్కలంగా వర్షాలు పడ్డాయి. చెరువులన్నీ జిల్లా వ్యాప్తంగా నిండిపోయినాయి. ఇంకా కొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల కట్టలు కూడా దురదృష్టవశాత్తు తెగిన పరిస్థితి. కానీ చెరువులన్నీ నిండాయి. మనకిప్పుడు కెనాల్లో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. మనకి కండలేరులో నీళ్లు ఇంకా వచ్చే సంవత్సరానికి కూడా సరిపడంత నీళ్లు ఉన్నాయి. రైతులు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. నీళ్లు మంచిగా ఉన్నాయి. కనీసం 2 పంటలు మీరు వరి వేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా చెరువులు ఎక్కడ ఇబ్బంది కలగకుండా అన్ని చెరువులు కూడా మనము కట్టలన్నీ కూడా స్ట్రెంథన్ చేసుకున్నాము. ఎక్కడ ఎటువంటి మరీ ముఖ్యంగా ఈ జిల్లా ఈ నియోజకవర్గంలో చెరువులు తెగే పరిస్థితి అయితే ఎక్కడా లేదని చెప్తున్నాను. మరొకసారి మీరు చూసుకోవాల్సింది ఏంటంటే, చాలా మంది రైతులు పనిముట్లు అడుగుతున్నారు. దానికి సంబంధించి కూడా సుమారుగా 750 మందికి మనం ఇవ్వడం జరిగింది. ఇంకా రైతులు ముందుకు వచ్చినట్టయితే కావాలనుకుంటే అన్ని రకాల పనిముట్లు, యంత్ర పరికరాలన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మరొకటి పంట రుణాలు, ఇది చాలా మందికి తెలియకపోవచ్చు. పంట రుణాలు మన జిల్లాలో ఈ ఖరీఫ్ సీజన్కి గాను 6,300 కోట్ల రూపాయల పంట రుణాలు ఇప్పటికే మనము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రబీ సీజన్లో ఇప్పుడు రాబోయే సీజన్కి 4,360 కోట్లు. ఇది ఓన్లీ మన జిల్లా నెంబర్లే, రాష్ట్ర వ్యాప్త నెంబర్లు కాదు. అంటే సుమారుగా ఈ సంవత్సరానికే 11,000 కోట్ల పంట రుణాలు రైతులందరికీ కూడా మనం ఇవ్వడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ కూడా చూసుకుంటే మొత్తం 2 విడతలు కలిపి జిల్లాలో ఇప్పటికే 211 కోట్ల రూపాయలు ప్రతి ఒక్క రైతు ఖాతాలో ప్రభుత్వం జమ చేయడం జరిగింది. ఎంత మీరు గుర్తుంచుకొని ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం ఎంత పెద్ద ఎత్తున ఆలోచిస్తుంది, ఎంత పెద్దపీట వేస్తుంది అనేది కూడా మీరు ఒకసారి అందరూ ఆలోచించాలి.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited. Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.